అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. చూస్తున్నారు కదా, వేడి వేడి చేపల పులుసు రెడీ. ఎంత చక్కగా వచ్చిందంటే చేపల పులుసు చాలా చక్కగా వచ్చింది. ఇలాగ చేశానండి చేపల పులుసు. మొత్తానికి తలకాయలు అన్నీ వేసాను. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఇలాగ వచ్చింది. ఎంత ఎర్రగా వచ్చింది చూడండి, నీట్గా ఉంది అసలు కర్రీ. వేడి వేడి కన్నా కొద్దిగా చల్లగైన తర్వాత తింటేనే చేపల కర్రీ అనేది, పులుసు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. చూడండి, గరం మసాలాలు అన్నీ నేను ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. మిక్సీ జార్లో తీసుకొని ఈ మొత్తానికి ఫ్రై చేసేస్తున్నాను. అంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తున్నాను ఇప్పుడు పౌడర్. नहीं बेटा, सीधा वहाँ से अच्छा पड़ती बोल के मेरा फीलिंग बताती है ऐसा। देखो, ये सेपरेट आना है तो तब वो देखो। चलता है देखो। మనకు సరిపడినట్టుగా నేను ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మాత్రం నేను జస్ట్ నిన్న ఏం చేసామమ్మ మనము దీంతో ఐడియా ఉందా?
ఏం చేసాం? సమోసాలా?
సమోసాలు. సమోసాలా? నిన్న మనం ఏం పెట్టామే? ఓకే, ఇప్పుడు ఆనియన్ అనేది మనం ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ అండి. ఫ్రై చేసిన ఆనియన్ కూడా ఇందులోనే వేస్తున్నాను, నేను గ్రైండ్ చేసేస్తున్నాను. ఇందులో రెండు మూడు మిర్చి కూడా యాడ్ చేసేసి కొద్ది బతానకు కూడా మిర్చాను కదా, ఆనియను, మిర్చి. ఇప్పుడు ఇందులోనే నేను టమోటా కూడా యాడ్ చేస్తున్నా. టమోటా ఈరోజు అయితే ఇందులో నేను ఒకటి మాత్రం మిస్ చేస్తున్నాను. మిస్ అంటే ఎందుకు మిస్ ఏం కాదులేండి, నేనే కావాలని వేయడం లేదు ఇందులో. ఇప్పుడు గ్రైండ్ చేసేద్దాము. మనము ముందుగానే ఆయిల్ అనేది అందులో యాడ్ చేశాను కదా, ఇప్పుడు మసాలాలు మొత్తానికి గ్రైండ్ చేసేటి వల్ల ఇందులో వేసానండి. బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఏగనిస్తాను ఇందులోనే. ఇప్పుడు కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఏగనిస్తున్నాను. ఎందుకంటే మనం టమోటా, ఆనియన్ అయితే ఫ్రై చేశాను కానీ టమోటా అయితే నేను ఏం ఫ్రై చేయలేదు, పచ్చిదే వేసాను కదా. ఈ గరం మసాలాలల్లా మళ్ళీ ఒక్కసారి మనకు ఆయిల్లో బాగా ఏగాలి. ఏగితేనే చాలా బాగుంటుందండి. అదొక టేస్ట్, ఇంకా చెప్పలేని టేస్ట్ తెలుసా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే, మీకు తెలుస్తుంది.
సరిపోయినట్టుగా మనము గరం మసాలాకి పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కారం పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ మసాలాలోనే నేను కారం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఫిష్ ఫ్రై, ఇది ఫిష్ పౌడర్ అండి. ఇది అంటే గరం మసాలా టైపే, మనకు బయట ప్యాకెట్లు దొరుకుతాయి కదా, ఆ పౌడర్. ఒక్కసారి బాగా పచ్చివాసన ఎలా పోయింది అనేసి మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం ఆయిల్ వేసాం కదా ఇందాక, ఆయిల్ అనేది మొత్తానికి మళ్ళీ ఇది ఉడికి మనకు కనిపించిందండి. ఆయిల్ అనేది మన కంటికి కనిపిస్తే కనుక అప్పుడు పచ్చివాసన అంతా పోయినట్టుగా. ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలాగా కనుక చేసామనుకోండి చాలా బాగుంటుంది. మసాలాలు అనేటివి మనకు బాగా ఉడికిపోయినాయండి. అంటే పచ్చివాసన అంతా పోయేంత వరకు నేను ఫ్రై చేశాను. ఇందులో ఆయిల్లోనే బాగా ఏగనిచ్చాను. ఇప్పుడు లైట్గా చింతపండు పులుసు అనేది తీసేసి ఇప్పుడు ఇందులో నేను మిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను చింతపండు పులుసు కామన్ అండి. చేపల పులుసు అంటేనే చింతపండు పులుసు. మన పులుసు పడితేనే ముక్క అనేది భలేగా ఉంటుంది. మసాలా మసాలా, కారం కారం, ఉప్పు ఉప్పు, ఆ ముద్ద నోట్లో జారుతుంటే ఇంకా అబ్బా భలేగా ఉంటుంది అనుకోండి. మాకు సాయంత్రం ఇఫ్తార్ అయిపోయిన తర్వాత ఇదే ఫుడ్డే, అందుకనేసి బాగా మసాలాలు దిట్టంగా పట్టిస్తున్నాను. మామూలుగా అయితే నేను చేపల పులుసులు అయితే కనుక కొద్దిగా ఎండి కొబ్బరి కామన్గా యాడ్ చేసేదాన్ని. ఇప్పుడైతే కనుక నేను వేయడం లేదు ఇందులో. మామూలుగా మసాలాలు అన్ని మసాలాలు యాడ్ చేసి శుభ్రంగా ఇదే మసాలాతోనే బాగా ఉడకనించాలి. చూస్తున్నారు కదా, ఇందులో పులుసులోకి వేసేస్తున్నాను. అంటే మనకు ఇది బాగా తలకాయ అనేది లావు ఉంది చేపది, అందుకనేసి అడుగులు వేసేస్తున్నాను ముక్కలు. చాలా ముక్కలు వరకు నేను ఫ్రై అనేది చేశానండి. ఎందుకంటే మా అమ్మాయి తిందు, చేపలకు ఫ్రై అయితే తింటుంది కానీ పులుసు అయితే తిందు. తింటే నేను మా ఆయన ఇద్దరమే తినాలి, ఏం తిన్నా కానీ సరే. అందుకనేసి ఈ అమ్మాయి కోసము ఎందుకులే అనేసి నేను తగ్గించాను అనమాట. ఇక్కడ చేపలు ఈ ముక్కలైతే సరిపోతాయి కదే, ఇవి ఇంకా చాలా.
వద్దులే మరి, వద్దులే.
మా ఇంట్లో మా పిల్లలు ఎవరు లేరు అనమాట. మా ముగ్గురు కోసము అంత అంటే ఇంకా మళ్ళీ ఎక్కువ అయిపోతుంది మాకు. అందుకనేసి ఆ పాపను అడుగుతున్నాను తింటావా అనేసి. అమ్మాయి ఎక్కువ తిందు చేపలు.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ అనేది చేశానండి నేను. ఇప్పుడు మొత్తానికి మనం ఏం వేయాలి? ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తున్నాను. रखो మీరు ఇద్దరు खाना को ఫ్రై కూడా చడింది. ఇప్పుడు పైనుండి ఉప్పు రాలుతుంది చూడండి, సరిపోయినట్టుగా ఉప్పు అనేది నేను కల్లుప్పు యాడ్ చేస్తున్నాను పులుసులోకి. కల్లుప్పు అయితే పులుసులో చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు నమాజ్కి టైం అయిపోతుంది కదమ్మా. సరే, ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసేసి కొద్దిగా కొత్తిమీర చిన్నగా తరిగేసి తురుము వేసేసి వెళ్ళి చదువుకుందాం నమాజ్, సరేనా? ఇంకా కొద్దిగా వాటర్ ఏది కొద్దిగా అందుకో. ముందు గ్రేవీ మనం బాగా ఉడికించామండి ఆయిల్లో, బాగా చాలా బాగా అంటే అంత బాగా ఉడికించాను. అందుకనేసి బాగా ఉడికిన దాంట్లో మనము ఇప్పుడు దిట్టంగా ఇక్కడ నేను ఫ్రై చేసిన కొద్దిగా ఆయిల్ కూడా మిగిలింది. నేను ఎప్పుడైనా కానీ సరే మీకు పదే పదే చెప్తుంటాను, ఫస్ట్ నేను ఫ్రై అనేది చేస్తానండి, తర్వాత మిగిలిన ఆయిల్ వెంటనే యూస్ అనేది చేసేస్తాను. ఎందుకంటే నేను మిగిలించాను ఆ ఆయిల్ మనకు మరుసటి రోజుకైనా కానీ సరే మళ్ళీ చేపలు కొనంత వరకు వెయిటింగ్ వద్దు, ఎప్పటికప్పుడు తాజా తాజాగా వండుకొని తింటేనే బెటర్ కదా. అందుకనేసి ఆ ఆయిల్ నేను ముందుగానే నేను ఆ ఫ్రై అనేది చేసి పెట్టాను అనమాట. ఒక పక్కన పులుసు, ఒక పక్కన ఫ్రై మా ఇంట్లో కామన్ అది. ఎప్పుడైనా కానీ సరే చూడండి, నేను కుకింగ్ ఛానల్లో మీరు వెళ్ళి చూడండి, మరి ఫ్రై ఒక పక్కన ఉంటుంది, చేపల పులుసు అనేది ఒక పక్కన ఉంటుంది నాకు. ఇప్పుడు మనం చేపల పులుసులోకి మనం ఫ్రెష్ అయిన కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నామండి. మంచి ఫ్లేవర్ అందుకొని చేపలు కమ్మగా ఉంటుంది పులుసు. ఇప్పుడు
చూడండి, మా మమ్మీ నా మిడ్ ఎగ్జామ్స్ రేపు నుంచి పెట్టుకొని వీడియో తీస్తున్నా. మీరు కనీసం లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, వ్యూస్ కూడా తగ్గిపోయాయి.
గుమగుమలాడే చేపల పులుసు రెడీ.
వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, Thumbnail, thumbnail.
Thumbnail, thumbnail. ఇప్పుడు అది క్లోజ్ చేసే.
చేసేస్తాను. థంబ్‌నెయిల్ ఫోటో తీయమ్మా.
ఇటు చూడు, కెమెరా వైపు చూడాలి, నా వైపు కాదు.
చలో, నమాజ్ పढ़.